నమస్తే, నేను Ramesh, next generation food products tasty eggs and meat ఓనర్ని. అయితే నాటుకోడి గుడ్డే ఎందుకు తినాలి, వేరే కోడి గుడ్లు ఎందుకు తినరాదు, నాటుకోడి గుడ్డు వల్ల ఉన్న లాభాలు ఏమేమి ఉన్నాయి, నాటుకోడి తినకపోతే నష్టం ఏమున్నది, దానివల్ల ఏమేం కారణాలు ఉన్నాయి, ఎవరెవరికి ఎట్లెట్ల లాభాలు ఉన్నాయి, దీని గురించి సవివరంగా కొంచెం లెంతీ వీడియోనే క్లుప్తంగా కొంచెం టైం పెట్టుకొని విని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం. అయితే నాటుకోడి గుడ్డుకు మనకు రేట్ ఎక్కువ పడుతున్నది సార్, కొంచెం తక్కువ చేయండి అని అంటున్నారు. అది పాసిబుల్ అవ్వదు. ఎందుకు అని అంటే నాటుకోడి గుడ్లు చాలా తక్కువ పెడుతుంది గుడ్లు, దానివల్ల పాసిబుల్ అనేది కాదు. ఓకేనా? రైట్. ఇంకొకటి, నాటుకోడి గుడ్లు మెయిన్గా ఎక్కడెక్కడ దొరుకుతాయి అని అంటే పల్లెటూర్లలోనే దొరుకుతాయి. అక్కడక్కడ కొంతమంది పెంచుకోవడం వల్ల దాని నుంచి వచ్చిన కలెక్షన్స్ నుంచి మనం ఇస్తున్నాం, మనం ఫామ్లల్లో పెంచేసి ఇస్తున్నాము. ఓపెన్ గ్రేజ్లా ఏదైతే బయట తిరిగి వెతుక్కొని స్కావెంజింగ్ చేసుకొని వచ్చి తను స్ట్రెస్ ఫ్రీగా ఏదైతే గుడ్డు పెడుతుందో అదే నాటుకోడి గుడ్డు అండి. ఇంకొకటి ఒరిజినల్ నాటుకోడి గుడ్డు మన ప్రాంతానికి ఈ లోకల్కి సంబంధించిన బర్డ్ అది. కాబట్టి అందులో కొంచెం పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇప్పుడు మానవ జాతిలో కూడా ఎట్లున్నారు అని అంటే పాతకాలం నుంచి ఇవన్నీ ఉన్నవేనండి. ప్రతి ఇంట్లో నాటుకోడి పెంచిన వాళ్ళే, ప్రతి ఒక్కరూ నాటుకోడి గుడ్లు తిన్నోళ్ళే. ఈ జనరేషన్ కాకుండా మా తరం వాళ్ళు, మాకన్నా ముందు తరం వాళ్ళు తిన్నవాళ్ళే వీళ్ళందరూ. వాళ్ళకు టేస్ట్ తెలుసు, అంతా తెలుసు. కాకపోతే ముఖ్యంగా ఏమది మరి నాటుకోడి గుడ్డులో ఏమేం పోషకాలు ఉంటున్నాయి, ఎందుకు ఇన్నిన్ని రకాల వ్యాధులు వస్తున్నాయి అని అంటే క్రోమోజోమ్స్ అనేటివి ఉంటాయండి. క్రోమోజోమ్స్ XY chromosomes అని అంటారు. అయితే మన నాటుకోడి గుడ్డుల XY మేలు ఫీమేల్ క్రాస్ చేయడం వల్ల XY chromosomes అనేటివి మన గుడ్డులో ఉంటవి. ఇక వేరే బాయిలర్ కానీ వేరే సోనాలి అవి ఇవి ఏమైతాయి, మేల్ ఫీమేల్ క్రాస్ ఉండదు కాబట్టి ఓన్లీ నాన్ ఫర్టైల్ ఎగ్స్ మాత్రమే అవి. Non fertile eggs shelf life ఎక్కువ ఉంటుంది, 30 days 40 days అట్లా ఉంటుంది. మనది వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడితే 15 రోజుల వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టకపోతే 7 days వరకు సెల్ఫ్ లైఫ్ ఉంటుంది. అది సమ్మర్లో అయితే 3 days వరకే, 4 days వరకే సెల్ఫ్ లైఫ్ ఉంటుంది. కాబట్టి మన గుడ్లు ఏవైతే మీరు పాల ప్యాకెట్టు ఎంత తొందరగా అయితే తీసుకొని వేడి చేసుకొని జాగ్రత్త పరుచుకుంటున్నారో అట్లనే ఎంత తింటే అంతే తీసుకోండి, ఎక్కువ తీసుకోరాదు. తీసుకున్నా చెడిపోతాయి. మీరు లేట్ అయ్యేటట్లుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం that is the best ఆలోచన. అయితే ఇప్పుడు XY chromosomes అనేటివి మానవ శరీరంలో ఇప్పుడు మనం కోడిగుడ్డు పొద్దున పగలగొట్టుకొని డైరెక్ట్ రాగా తాగేయడం వల్ల ఈజీగా బ్లడ్లోకి వెళ్ళిపోతాయి. ఆ బ్లడ్లోకి వెళ్ళిపోవడం వల్ల శరీరానికి కూడా పెద్ద హెవీ వర్క్ ఉండకుండా ఈజీగా వెళ్ళిపోయి కండ పుష్టి కానీ, ముఖంలో గ్లో పెరగడం కానీ, శరీర పుష్టి కానీ, ఇట్లా చాలా రకాల బెనిఫిట్స్ అనేటివి ఉన్నవి. వన్ మోర్ థింగ్ ఎట్లా అంటే ఇప్పుడు XX YY chromosomes ఉన్న ఎగ్స్ తినడం వల్ల ప్రాబ్లమ్స్ ఏముంటాయి అని అంటే మరి ఏమంటారు, పిల్లలు తొందరగా కారు, ఫర్టిలిటీ సెంటర్స్ అనేటివి చాలా ఓపెన్ అవుతున్నాయి. That is the major reason. ఏంది, XXXY food తినడం వల్లనే ఇవి జరుగుతున్నాయి. ఇంకొకటి, నాటుకోడి గుడ్లు తినడం వల్ల 99% నేను ఛాలెంజ్ చేస్తున్నా అందరికీ, వారం రోజుల గిట్ట మీరు కంటిన్యూ మా ఎగ్స్ నాటుకోడి గుడ్లు కానీ తినండి. మీ ఊర్లో పెద్ద మనుషులకు ఎవరినన్నా అడగండి, 80 ఏళ్ళు, 70 ఏళ్ళు, 60 ఏళ్ళు ఉన్న ఎవరైతే నాటుకోడి గుడ్లు రెగ్యులర్గా తినేటోళ్ళు ఉన్నారో వాళ్ళని అడగండి. 99% సెక్స్ పర్ఫార్మెన్స్ అనేది ఘోరంగా ఇంప్రూవ్మెంట్ అవుతుందండి. మామూలుగా ఏ ఫ్యామిలీ అయినా, ఏ ఇద్దరు భార్యాభర్తలైనా సెక్స్ పర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోవడం వల్లనే ఈ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ఇవన్నీ వచ్చి తను చికాకు చెంది సూసైడ్ వరకు వెళ్తున్నారు. కాబట్టి this is the major reason. ఏంది, మీకు సెక్స్ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ కావాలంటే నాటుకోడి గుడ్లు కంపల్సరీ తినాల్సిందే. రోజుకు 2 చొప్పున మార్నింగ్ ఆ రాగా తాగేస్తే సరిపోతుంది, ఈజీగా డైజెషన్ అవుతుంది, డైజెషన్ సిస్టమ్ కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు, మీకు బీపీ రాదు, షుగర్ రాదు, స్ట్రెస్ రాదు. ఫస్ట్ మానసికంగా ఒత్తిడి అనేది రానియదు. అది అదొక టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంటుంది. అది తిన్నోళ్ళు చెప్తారు తప్పితే తిననోళ్ళకు మనము అది చెప్పడం పెద్ద చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి తింటే మీకు అర్థమవుతుంది ఎందుకు స్ట్రెస్ఫుల్గా, ఫ్రీగా, ఎంజాయ్గా, జాయ్గా, యాక్టివ్గా వర్క్ చేస్తున్నాం అనేది మీకు అర్థమైపోతుంది. ఇంకొకటి, దీది ఏమంటారు, న్యాచురల్ వయగ్రానండి మనది. ఇప్పుడు మీరు వయగ్రా ట్యాబ్లెట్ కొనాలని అంటే 40 రూపాయలు పెట్టాలి, మళ్ళీ దానికి సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ భరించాల్సి వస్తుంది. అయితే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, న్యాచురల్ వయగ్రా. అన్ని విటామిన్లు, పోషకాహారాలు, మైక్రోన్యూట్రియంట్స్తో సహా మన ఎగ్లో ఉంటాయి. ఒక్క సి విటామిన్ తప్పితే మిగతా అన్ని విటామిన్స్, కాల్షియము అన్నీ ఉంటాయి ఇలా. కాబట్టి నేనేమంటున్నా, మన గుడ్డు చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఏదన్నా కణజాలం వృద్ధి కానీ చాలా తొందరగా ఉంటుంది. ఏదన్నా పేషెంట్స్ ఉన్నారు, రికవరీ కావాలి, ఏదో యాక్సిడెంట్ అయింది, లేకపోతే ఇంకేదన్నా ప్రాబ్లం అయింది, బాడీ లోపల ఇంకేదన్నా డ్యామేజ్ అయిందని అంటే కూడా రికవరీ పర్సంటేజ్ కూడా చాలా తొందరగా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. దానివల్ల ఏమవుతుంది, మనకు కూడా హాస్పిటల్స్ ఖర్చు అవన్నీ తగ్గుతాయి. ఇప్పుడు మేము కూడా ఆయుర్వేదిక్ హాస్పిటల్స్ కానీ, మామూలుగా కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ ఎగ్స్ సప్లై చేస్తున్నాం. అక్కడ డాక్టర్ వాళ్ళు చెప్పేది ఏమది అని అంటే, వాళ్ళు ముఖ్యంగా రమేష్ గారు మీ ఎగ్స్ తినడం వల్ల మా పేషెంట్స్ తొందరగా క్యూర్ అవుతున్నారండి, దానివల్ల మాకు పర్సంటేజ్ ఆఫ్ కస్టమర్స్ ఎక్కువ వస్తున్నారు, దానివల్ల బిజినెస్ బాగా అవుతుంది అనే దానికోసం మన ఎగ్స్ అనేది వాళ్ళు పర్చేస్ చేస్తున్నారు. మీ ఊర్లో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎక్కడైనా సరే ఏ డాక్టర్నైనా అడగండి, నాటుకోడి గుడ్లు తినొచ్చా వద్దంటే కంపల్సరీ తినమనే చెప్తారు. ఎవరు కూడా వద్దని చెప్పరు. వైట్ ఎగ్ వేరు, బ్రౌన్ ఎగ్ వేరు, అందులో కూడా డిఫరెన్స్ ఉంటుంది. బ్రౌన్ ఎగ్, వైట్ ఎగ్ రెండు ఒకటే, కాకపోతే పైన కలర్ మాత్రం తేడా ఉంటుంది. ఇది వైట్ కలర్లో వస్తుంది, అది బ్రౌన్ కలర్లో వస్తుంది. రెండు కూడా సేమ్ బ్రీడ్స్, సేమ్ కంపెనీవి, సేమ్ డెవలప్మెంట్ చేసిన మెథడ్సే. అది ఏంలా తేడా ఏమి లేదు మనకు. కాబట్టి నేనేమంటున్నా, న్యాచురల్ కోళ్ళు మామూలుగా బయట ఆరు బయట తిరిగి వచ్చిన కోళ్ళల్లో విటామిన్స్, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటవి. దాంతోపాటు ఇంకా మెయిన్ ప్రతి మీరు అబ్జర్వ్ చేసిరో లేదో, ప్రతి 10 మంది పిల్లలల్లా 4-5 మందికి కళ్ళజోళ్ళు ఉన్నాయండి. కళ్ళజోడు లేని స్కూల్ అంటూ ఏదన్నా ఉంటే చెప్పండి, అదొక మహా అద్భుతమే. ఇక మరి కళ్ళజోడు ప్రతి చిన్న పిల్లలకు ఉన్నాయి. ఎందుకు? వాళ్ళకి సరిగ్గా పౌష్టికాహారం లేదు, తింటున్నారు, ఏదో పిల్లగాడు తింటున్నాడు, వాడు మీరు ఎగ్స్ పెడుతున్నారు, పెట్టాలని కాదు, ఏ ఎగ్స్ పెట్టాలనో అవి పెడతలే, పనికి మాలిన ఎగ్స్ అన్నీ పెడుతున్నారు. అట్లా కాకుండా ఎగ్స్ తినేటివి మంచి శరీర ఆహారానికి ఏదైతే దోహదపడుతుందో అది మాత్రమే పెట్టండి. ఇప్పుడు కొంతమంది స్థూలకాయలు ఉన్నారు, ఎందుకున్నారు? XXX YY తింటున్నారు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతున్నది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతున్నప్పుడు ఏమర్థమవుతుంది? బాడీ స్థూలకాయం అనేది పెరిగిపోతుంది. రేపకాడ వానికి కనీసం ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితిలో ఉండిపోతాడు. ఫ్యూచరిస్టిక్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి కొనేటప్పుడు, ఏది కొని తింటున్నాము, ఏది తింటున్నాము అనేది. ఇంకొకటి ఎందుకు ప్రధానంగా చెప్తున్నా అంటే, ఆహారం ప్లేస్లో మనము ట్యాబ్లెట్లు తింటున్నాము, ట్యాబ్లెట్ల ప్లేస్లో ఆహారం తింటున్నారు. ఇది చాలా తప్పు నిర్ణయం అండి. ఎవ్వరు ఏమనుకున్నా పర్లేదు, చాలా ఘోరమైన పరిస్థితి ఇది ఇప్పుడున్న సమాజంలో. నేనేమంటున్నా అంటే, మామూలుగా ఆహారము తినాల, ట్యాబ్లెట్ ఎప్పుడో అవసరం ఉన్నప్పుడు వాడాలి, అంతేగాని ఆహారం ఎప్పుడో ఒకసారి తిని ట్యాబ్లెటే అవసరం ఉన్నప్పుడు తింటున్నాం అన్నప్పుడు ఇది ఎక్కడికి పోతుంది సమాజం అనేది మీరు ఒక రకంగా అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఇంకొకటి, హైదరాబాద్ కానీ పెద్ద పెద్ద సిటీలలో కానీ మొత్తం అంతా కల్తీ ఫుడ్డే జరుగుతుందండి. ఒక్కడన్నా రియాలిటీగా ఇచ్చేటోడు లేడు. ఆడు బ్రౌన్ ఎగ్స్ తెచ్చి నాటుకోడి అంటాడు, ఏదో BV380 కోళ్ళు ఉంటాయి, నాటుకోడి ఎగ్లు అన్నీ ఇవన్నీ సప్లై చేస్తాడు. అది తప్పు కదా, అట్లా చేయరాదు. అన్ఫర్టైల్ గుడ్డు అసలు తినరాదు, మంచిగా గుర్తుపెట్టుకోండి. మన గుడ్డులో జీవం ఉన్న ప్రోడక్ట్ మాత్రమే ఉంటుంది. మీరు ఎక్కడన్నా పెట్టండి, మా గుడ్డులో జీవం కంపల్సరీ ఉంటుంది. జీవమున్న ప్రోడక్ట్ తింటేనే, మనం జీవాన్ని తింటేనే ఇంకొక జీవికి ప్రాణం పోయగలుగుతాం. మనం చచ్చిపోయిన ఫుడ్ తిని పిల్లలు పుడతలేరు, పిల్లలు పుట్టలేరు అంటే చూస్తున్నాం కదా ఇప్పుడు ఏమేం జరుగుతున్నాయి దారుణాలు. సృష్టి దాని గురించి ఎక్కువ మాట్లాడరాదని మాట్లాడతలేని. ఇప్పుడు సృష్టి దాని గురించి అయితే అందరికి తెలుసు కదా, అందరి వైరల్ అయిపోయింది కదా. ఇట్లాంటి సమస్యలు అనేటివి అవసరం లేదు. ఏంది మనం పిల్లలు పుట్టించలేని స్థాయిలో మనం ఎందుకు ఉండాల్సి వస్తుంది? ఆ ఫుడ్ ఏందో మార్చుకుంటే అయిపోతుంది కదా, అదేం పెద్ద కష్టమైన విషయం కాదే, చాలా సింపుల్. రేర్గా అక్కడక్కడ ఎక్కడెక్కడ దొరకని, ఎక్కడ దొరికితే ఏముంది. ఇప్పుడు మేమే ఉన్నాము, మీరు హైదరాబాద్లో ఉన్నా సరే మాకు ఒక ఫోన్ కొట్టి అన్న మాకు డజన్ గుడ్లు కావాలి, 10 డజన్ల ఇవి కావాలని ఫోన్ చేస్తే మేము ఏ ఆర్టీసీకో ఏ దానికో దానికో పంపించేస్తాం. అదేం పెద్ద విషయం కాదే. అట్లా నేనేమంటున్నా, మా సేల్స్ పెరగాలని ఒక తప్పేం లేదు, మా సేల్స్ పెరగాలని మేము చేసుకుంటున్న మాట వాస్తవమే. కానీ దాంతోపాటు మీ ఆరోగ్యం కూడా మీకు చాలా ఇంపార్టెంట్. ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, జిమ్ సెంటర్లలోకి పోతారు, బాగా మహా కష్టపడతారు. ఆయనకి సరైన జిమ్ సెంటర్లో ఇప్పుడు మీరు ఎక్కువ వైట్ ఎగ్స్ కూడా తిన్నారనుకో, స్కిన్ మీద ఇట్లా వైట్ కలర్గా బబ్స్ ఏర్పడుతుంటాయి, అది చీములాగా కారిపోతుంటుంది. అది వైట్ ఎగ్స్ తినడం వల్లనే వస్తుంది.
మన దాంట్లో ఇంకా గ్లో అనేది పెరుగుతుంది, ముఖంలో షైనింగ్ వస్తుంది, అందం కూడా పెరుగుతుంది, మంచి ఫిజిక్ ఉంటుంది, కండపుష్టిగా ఉంటావు అనమాట. దీనికి దానికి చాలా తేడా ఉంటుంది. అన్ని గుడ్లు ఒకటే కాదు, అన్ని రాళ్ళు వజ్రాలే కావు. ఆ జాగ్రత్త గుర్తుపెట్టుకొని తినాలి తినేటప్పుడు. నేనేమంటున్నా ఇంకొకటి, స్థూలకాయం అయిపోయింది, కండ్ల గురించి అయిపోయింది, ఇంకొకటి ఫర్టిలైట్ అయిపోయింది, సెక్స్ పర్ఫార్మెన్స్ అయిపోయింది. ఇంకేం కావాలి మనకు? ఇప్పుడు లేడీస్లో చాలామందికి ఋతుక్రమం అనేది సరిగ్గా రాదు. ఒక నెల ముందు, ఒక నెల తర్వాత, ఒక నెల ముందు, ఒక నెల తర్వాత, అందులో తెల్లబట్ట అవి ఇవి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేడీస్కి. ముఖ్యంగా థైరాయిడ్ సమస్య. థైరాయిడ్ సమస్య అనేది లేనే లేదు. అది థైరాయిడ్ కూడా కంటిన్యూ గోలి మింగాలట. ఆ గోలి మింగకపోతే అది ఎక్కువవుతుందట. అది అడ్డమైన రోగాలన్నీ వస్తున్నాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావడం ఏందండి బాడీలో? మన బాడీకి మన శరీరాన్ని కూడా నియంత్రించుకోలేనప్పుడు మన బాడీ ఏ రకమైన ఫుడ్ తిని ఎట్లా పెంచుతున్నాం మనము? కాబట్టి కొంచెం మారాలే, మారుండి. ఇంకొకటి, హార్ట్ పేషెంట్స్ కూడా మనది చాలా మంచిది. హార్ట్ పేషెంట్స్ ఎగ్స్ తినొద్దండి, ఎగ్స్ తినొద్దండి అని చెప్తారు చాలామంది. ఇది 100కు 100% తప్పు. మీరు కావాలంటే ఇప్పుడు మాకు అపోలో హాస్పిటల్స్తో టైఅప్ ఉన్నది. మీరు అపోలో హాస్పిటల్స్ కానీ లేకపోతే ఏదైనా నారాయణ హృదయాల హాస్పిటల్ అని ఉంటుంది, అక్కడికి వెళ్ళినప్పుడు కానీ మీరు అడగండి, నాటుకోడి తినే ఎగ్స్ తినడం వల్ల డాక్టర్ సార్ మరి మాకు హార్ట్ పేషెంట్స్ వచ్చినాయా ఎట్లా వచ్చినాయని అడగండి. వాళ్ళు మీకు క్లియర్గా చెప్తారు. మేము చెప్పిన దానికనే డాక్టర్ చెప్పింది చాలా మంచిది. మనది డాక్టర్స్ సర్టిఫైడ్ చేసిన గుడ్డు, అర్థమవుతుందా? ప్రతి వ్యక్తి చెప్పేది, ప్రతి డాక్టర్ కూడా చెప్పేది నాటుకోడి గుడ్లు తినమనే చెప్తున్నాడు. దరిద్రమో అదృష్టమో కానీ అర్థం కాకొచ్చింది. చాలా మంచిది. మీరు అట్లనే రోగాలతో ఉండుండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకొకటి, వాస్తవానికి హార్ట్ అటాక్ పేషెంట్లు కూడా మనది తినొచ్చు. మనది ఇంకొకటి మెయిన్గా ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు మనం చాలామంది స్కూల్ టీచర్స్ ఉండొచ్చు, ప్రొఫెసర్స్ ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఇంకొకళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. నేనేమంటున్నా, పిల్లలకు తెలివి లేదు, తెలివి లేదు, బద్ధకంగా ఉండుడు, అక్కడక్కడ మనం అబ్జర్వ్ చేస్తుంటాం పిల్లల్ని, డిమ్ముగుండు, ఏదైనా విషయం చెప్తే నేను మర్చిపోయినా అని చెప్పుడు, ఏదైనా విషయం చెప్తే ఫాస్ట్గా మూమెంట్ తీసుకోకపోవడము, ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. ఇవన్నీ దేనివల్ల వస్తాయి అని అంటే, మానవ శరీరంలో ఇంత పెద్ద శరీరంలో ఏ దానికి ఆ దానికి కోలిన్ అనే పదార్థం ఉంటుందండి. కోలిన్ అనే పదార్థం ఎందుకు వాడతాము అని అంటే, మానవ శరీరంలో సిగ్నలింగ్ సిస్టమ్ అని ఏదైతే ట్రాన్స్మిషన్ యాక్టివేషన్ చేయాలనో దానికి ఫ్యూయల్ ఈ కోలిన్ అనే పదార్థం. ఈ కోలిన్ అనేది ఏ బాడీకి ఆ బాడీ సొంతగా తయారు చేసుకుంటుంది. ఆ కోలిన్ తయారు చేసే మెకానిజం వీక్ ఉండడం వల్లనో, ఆ కోలిన్ అనేది సరిగ్గా శరీరానికి ఎంత అవసరం ఉందో అంత రెడీ లేకపోవడం వల్లనో ఈ పిల్లలు అట్లుంటారు. అంతేగాని వాళ్ళు మొద్దులు గారు, మైదులు గారు, దద్దమ్మలు గారు ఏది కాదు. ఆ సిస్టమ్ కొంచెం వీక్ ఉండడం వల్లనో, ప్రొడక్షన్ సరిగ్గా జరగకపోవడం వల్లనో వాళ్ళు వీక్ ఉంటారు. మీరు ఏ డాక్టర్ దగ్గరికైనా పోయి ఈ విషయాన్ని అడగండి, నాకు ఎటువంటి సంబంధం లేదు.
అట్లా ఇష్టం వచ్చినట్టు కామెంట్ మాత్రం పెట్టరాదు. ఏది పెట్టినా సైంటిఫిక్ ఎవిడెన్స్తో పెట్టండి. ఓకే డన్, మేము కూడా రెడీగా ఉంటాం. మేము ఏడికి రమ్మని డిస్కషన్ చేసినా నేను మాట్లాడతాను వచ్చి. తెల్ల కోడిగుడ్డు మా కోడిగుడ్డు ఒకటి కానే కాదు, 100కు 100% నిజం ఇది. ఓకేనా? డైరెక్ట్. ఇంకోటి, ఆ కోలిన్ అనే పదార్థము ఏ ప్రోడక్ట్లో కూడా ఉండదు. నువ్వు బన్ను తిను ఉండదు, రొట్టె తిను ఉండు, బువ్వ తిను, నువ్వు ఇంకేదన్నా పప్పులు తిను, ఏ పదార్థాలల్లో కూడా నీకు కోలిన్ అనే పదార్థం దొరకదు. కోలిన్ అనే పదార్థము మనం ఇచ్చేటోళ్ళం ఏకైక వ్యక్తులం మనమే. మన ప్రోడక్ట్లో మాత్రమే కోలిన్ ఉంటుంది. మన ప్రోడక్ట్ తిన్న పిల్లలు చాలా చురుకుగా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. ఎందుకు? అడిషనల్గా అందుతుంది కోలిన్. అలా బాడీలో ఆ మెకానిజం లేకున్నా కానీ కోలిన్ అనేది అడిషనల్గా అందడం వల్ల ఆ పిల్లగాడు కొంచెం షార్ప్ ఉంటాడు, ఆ పిల్లగాని కొంచెం షార్ప్ ఉంటుంది. ఆ పిల్లల చురుకుదనానికి కూడా మనది ఈ విధంగా పనికొస్తుంది. నేను టెక్నికల్ టర్మ్స్తో చెప్పట్లేదు, మామూలుగా చెప్తున్నా. ఇది చాలా పెద్ద సబ్జెక్టు. మనం కంటిన్యూషన్గా ఇట్లనే మాట్లాడుకుంటే 3-4 రోజులైనా సరే ఈ ప్రాబ్లమ్స్ అనేటివి మాట్లాడుకోవచ్చు. ఎన్ని సమస్యల కంటే కొన్ని వందల వేల సమస్యలకు ఒకటే పరిష్కారం నాటుకోడి గుడ్డు, అంతే. ఇందుకోసమనే మన గుడ్డు తినాల. ఇంకొకటి, మామూలుగా ఇది ఇందులో సిలీనియం అని ఒకటి ఉంటుందండి. మన గుడ్డులో సిలీనియం అని ఒక పదార్థం ఉంటుంది. ఇది క్యాన్సర్ని కూడా తక్కువ చేసే లక్షణం దీనికి ఉంటుంది. దేనికి? సిలీనియం. ఇంకొకటి, లేడీస్కి ఇప్పుడు చాలామందికి ఏమంటారు అది, డెలివరీ టైంలో కానీ ఇంకొక టైంలో కానీ బాగా బ్లడ్ లాస్ అవుతుంటుంది. బ్లడ్ లాస్ అయినప్పుడు వాళ్ళు తొందరగా రికవరీ అవ్వలేరు. కాబట్టి ఎగ్స్ తినమని చెప్పిర్రు. ఎగ్స్ తినమని చెప్పిర్రు కానీ వైట్ ఎగ్స్ తినమని ఎవరు చెప్పలే. <laughs> అదే తప్పు. ఎగ్స్ తినమని చెప్పిర్రు, వైట్ ఎగ్స్ కాదు, దేశీ ఎగ్స్ తినాల. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, తల్లి గర్భాన్ని కూడా పొల్యూట్ చేసిన వాళ్ళమండి మనము. పిల్ల రెడీ అవుతుందిరా నాయన అంటే అక్కడి నుంచి ట్యాబ్లెట్లు షురు అయిపోతాయి. ఇక కాల్షియం అని, ఫెర్రస్ అని, అదని, ఫోలిక్ అని, ఇంకోటని ఇంకోటని స్టార్ట్ అయిపోతుంది. నేనేమంటున్నా, మన దాంట్లో ఫోలిక్ అనేది ఒక పదార్థం ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, బేబీ డెవలప్మెంట్, బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ, బేబీ శరీర నిర్మాణంలో కానీ మన గుడ్డు పోషించే స్థాయి కన్నా అంతకు మించి ఇంకా బాగా వర్క్ పర్ఫార్మెన్స్ ఘోరంగా ఉంటుంది మన నాటుకోడి గుడ్లలో. అందుకోసమని మన గుడ్డు తినాలి గర్భిణీ స్త్రీలు. ఖచ్చితంగా ఉంటుందండి. నీకు రక్తహీనత అనేది చాలా వరకు తగ్గుతుంది. మీకు మామూలుగా ఇప్పుడు పీరియడ్స్ టైంలో కానీ కూడా రక్తహీనత వచ్చినప్పుడు కూడా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు నాటుకోడి గుడ్లు తింటే మీకు ఎటువంటి మెడిసిన్ అవసరం లేకుండా క్యూర్ అయిపోతుంది. ఇదొకటి. మీకు సింపుల్గా చెప్తున్నానండి నేను, ఇది పెద్ద రాకెట్ సైన్స్ కూడా కాదు. ఇప్పుడు మన పాతోళ్ళే ఉన్నారు, ముసలోళ్ళు, మన తాతలు, వాళ్ళ ఎవడో ఒకడు. ఇప్పుడు ప్రకృతిలో కూడా చాలా బర్డ్స్ ఉన్నాయి. కాకి ఉన్నది, కొంగ ఉన్నది, హంస ఉన్నది, ఇంకా వేరే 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 అన్నీ ఉన్నాయి. వీటన్నిటిని వదిలేసి ఆడ ఈ ఒక్క కోడిని తెచ్చి మాత్రం ఇంట్లో ఎందుకు పెట్టుకున్నాడు? దాంట్లో ఏదో ఒక మర్మం ఉండే పట్టుకునేగా తెచ్చి పెట్టుకున్నాడు. ఇంత చిన్న లాజిక్ ఎందుకు మర్చిపోతున్నారు ఈ జనాలు?
కాదు కదా. అదొక పద్ధతి, ఒక సిస్టము. ఆయన తెలివితేటలు ఎందుకు ఏ రకంగా తెచ్చిపెట్టుకున్నాడు అనేది మనం ఒకసారి సైంటిఫికల్గా ఎవిడెన్సెస్తోని మాట్లాడితే బాగుంటుంది. నేను చెప్తున్నా కదా, మీరు వారం రోజులు కంటిన్యూషన్గా ఎగ్స్ మాయి గిట్ట వాడిర్రనుకో, 99% చెప్తున్నా సెక్స్ పర్ఫార్మెన్స్ ఘోరంగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఈ చాలా దారుణాలు అవుతున్నాయి. సెక్స్ పర్ఫార్మెన్స్ నువ్వు సరిగా చెయ్యక అది ఇంకోటి, ఇది ఇంకోటి, ఇది ఇంకోటి, అట్లా మీరు అర్థం చేసుకోండి. ఇక ప్రతిదీ పబ్లిక్గా చెప్తే బాగుండదు. ఈ హత్యలు, దారుణాలు ఇవన్నీ దీనివల్ల జరుగుతున్నాయి. ఒక్క రకమైన సిచ్యువేషన్ లేదు సమాజంలో. మన గుడ్డు తినడం వల్ల చాలా వరకు కంట్రోల్ చేయగలుగుతాం అనేది ఈ ఒక్క ఆహార విషయంలోనే కాదు, కొన్ని కొన్ని రకాల సమస్యలకు కూడా మనం పరిష్కరించగలుగుతాం. కాబట్టి మన గుడ్డులో అంత మేనరిజం, అంత మెకానిజం ఉంది, అంత ఐడియాలజీ ఉంది, అంత పర్ఫెక్ట్ మన గుడ్డు. ఆ రకంగా మన గుడ్డు తింటే బాగుంటుంది, అందరికి హెల్త్ ఉంటుంది. ఇంకొకటి మెయిన్గా ముఖ్యంగా చాలామందికి వైట్ హెయిర్ వస్తున్నది. ఎందుకు వస్తున్నది వైట్ హెయిర్? ప్రోటీన్ కంటెంట్ సరిగ్గా తినక, వీటికి అందక వైట్ హెయిర్ వస్తున్నది. ఎందుకు వస్తున్నది? మీరు ఏ డాక్టర్ కన్నా అడగండి, వెనకెళ్ళి ఎందుకు తెల్లగా అవుతున్నాయని. ఈ హెయిర్ ట్రాన్స్ప్లేషన్, అడ్డమైన ట్రాన్స్ప్లేషన్ ఆడు ఇంకొకడు ఎవడో చెప్పిండు ఆ మధ్యలో చాలా ఫేమస్ అయింది. కర్ణాటకలో ఆయుర్వేద మందులట ఇట్లా వేసి రుద్దితే నెల రోజులకు నల్లగైతాయి అంట అని చెప్పారు. అవన్నీ ఏవి పీక్తలేవు. వాస్తవానికి ఏం కావాలా? ప్రోటీన్ ఫుడ్ కావాలా. అది కల్తీ లేని మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే ఆటోమేటిక్గా వెనకెళ్ళ అనేటివి కలర్ చేంజ్ కావు. ఈ ఉన్న కలర్లో కూడా వెనకెళ్ళ అనేటివి నాశనం కావు, మంచిగా ఉంటాయి. మీరు అందంగా కావచ్చండి, ఎంత అందంగా అంటే అంత అందంగా కావచ్చు ఈ ఎగ్స్ తినడం వల్ల. ఇంకొకటి ఇంకోటి ఏముంటుంది, స్కిన్ కూడా బాగా షైనింగ్ వస్తుంది. స్కిన్ నల్లగా ఉన్న వాళ్ళు కూడా కొంచెం షైనింగ్ వస్తుంది, బాడీ అనేది షైనింగ్లా ఏర్పడుతుంటుంది. మన గుడ్డు కొంచెం కౌసు వాసన ఉంటుంది. ఆ కౌసు వాసన ఎందుకు అని అంటే షైనింగ్ కోసమే వస్తుంది అది. ఆ కౌసు అన్న లోపల ఒక పదార్థం ఉంటుంది, అది సరిగ్గా ఇప్పుడు గుర్తొస్తలేదు, సమయం వచ్చినప్పుడు చెప్తా. ఆ పదార్థం షైనింగ్ కోసం అది, అంతే, వేరే దానికి ఏమి ఉండదు. షైనింగ్ కోసం మాత్రమే అది. ఎంత షైనింగ్ ఉంటే ఇప్పుడు మన ఎవరైనా సరే ఏముందబ్బా, అందం కోసమే కదా మనం రకరకాల వ్యాపనాలు, రకరకాల స్మెల్లు, పౌడర్లు, లైఫ్బాయ్లు, అవేమో ఫెయిర్ అండ్ లవ్లీలు, ఫెయిర్ అండ్ హ్యాండ్సమ్లు అడ్డమైన రుద్దుతున్నాం. అవన్నీ ఏం అవసరం లే. రోజు 2 కోడిగుడ్లు తింటే సరిపోతుంది గంతే. నీకు దానికన్నా ఇదే రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. 100కు 100% హెన్స్ ప్రూవ్డ్ ఇది, ఓకేనా? బట్ ఇంకొకటి, చాలామందికి ఈ మధ్యలో బీపీలు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి బీపీలు? బ్యాడ్ కొలెస్ట్రాల్ బాడీలో జమ కావడానికి కారణం ఏంది మరి?
బీపీ సరైన ఫుడ్ తినట్లా, ఇష్టం వచ్చినంత తింటున్నావు, ఏది పడితే అది, ఎట్లా పడితే అట్లా, ఏందో అర్థం కావట్లే. అది ఒక పద్ధతి ప్రకారం తినాలండి భోజనము. ఏది ఎంత తినాలో అంతే తినాలి. ఈ రుచిగా ఉంది కదా, నాలుకకు రుచిగా ఏదైనా ఆహారం ఉంటే అది బాడీకి చేదు. మీరు అది గుర్తుపెట్టుకోవాలి. నాలుకకు రుచి ఉన్నదంటే బాడీకి చేదు, నాలుకకు రుచి లేదు ఏదేదో తేడా ఉందంటే బాడీకి మంచిది. అట్లాంటి ఆహారాలు తినాలి మనం. ఆ రకంగా అయితేనే ఆరోగ్యం ముందుకు పోతుంది, లేకపోతే పోదు. మీరు ఏం చేసినా కాదు అది. ఎందుకు మేము ఇంత ఆలోచించి ఇంత రీసెర్చ్ చేసి ఈ ప్రోడక్ట్ని పట్టుకున్నామంటే this is the reason. ఇంకా చాలా పెద్ద టాపిక్ ఇది, ఇది చిన్న టాపిక్ అయితే కానే కాదు, చాలా పెద్ద టాపిక్. చూడ్డానికి మన గుడ్డు గింతే ఉంటుంది, కానీ దాంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చిన్న విషయాన్ని చెప్తా. మనమేనండి ఫుడ్ తింటలేము, సిక్ అయినామని చెప్పి ఏదో హాస్పిటల్ పోతే ఆడు మల్టీవిటామిన్ ట్యాబ్లెట్, మల్టీవిటామిన్ ఇంజెక్షన్ ఇస్తాడు. మంచి క్వాలిటీ మల్టీవిటామిన్ ట్యాబ్లెట్ కావాలంటే మినిమం 150 నుంచి 280 రూపాయల వరకు మార్కెట్లో అవైలబిలిటీ ఉంది, విత్ సైడ్ ఎఫెక్ట్స్తో సహా. అర్థమవుతుంది కదా. మన కోడిగుడ్డు తింటే దానికన్నా మంచిది. నీకు 20 రూపాయలని ఆ మల్టీవిటామిన్ దొరుకుతుంది, మళ్ళా నీకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేదు. ఏది బెటర్ అంటారు మరి? ఇప్పుడు మీరు ఏ మెడికల్ షాప్కి పోయి అడగండి, మల్టీ ట్యాబ్లెట్ ఎంత ఉన్నదిరా బాబు, మంచి కంపెనీది అని అడగండి, వాళ్ళు చెప్తారు మీకు అది తిన్నది బెటరా, ఇది తిన్నది బెటరా అని. ఎప్పుడైనా సరే మానవ శరీరంలో ఏమవుతుంది, XY chromosomes ఉన్న ఫుడ్ ఏదైతే తింటామో ఆ తొందరగా ఫుడ్ డైజెషన్ అయిపోయి తొందరగా ఇమ్మీడియట్గా టోటల్ రెస్పాన్సిబుల్గా నీకు వితిన్ 1 అవర్లో నువ్వు శక్తి వస్తుంది, ఉరుకుతావు అంతే. ఇప్పుడు అథ్లెట్స్ ఉంటారు, రోజు మంచి ప్రోటీన్ ఫుడ్ కావాలా, మంచి ఎనర్జెటిక్ ఫుడ్ కావాలా. అథ్లెటిక్స్ కూడా ప్రాబ్లమే ఉంది, సరిగ్గా పర్ఫార్మెన్స్ చేయట్లేరు వాళ్ళు కూడా. అథ్లెటిక్స్ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఒకడు కిక్ బాక్సింగ్ కూడా ఉంటాడు, ఒకడు మార్షల్ ఆర్ట్స్ ఇవి ఉంటాయి కదా, కుంపు, కరాటే, నల్ల బెల్టు, పచ్చ బెల్టు, ఎర్ర బెల్ట్ అని వాళ్ళు, ఇంకా ఈ స్విమ్మింగ్ చేసేటోళ్ళు, ఇంకా ఎవరు వీళ్ళు ఈ ఎయిర్పోర్ట్ల పైన తిరుగుతారు, వాళ్ళ పేర్లేంది, లేడీస్ ఉంటారు చూడు మనకు సర్వ్ చేసేటప్పుడు, నాకు పేరు గుర్తొస్తలేదు వాళ్ళు. ఇప్పుడు ఈ బ్యూటీషియన్స్, ఇంకా వీళ్ళు సినీ ఇండస్ట్రీ వాళ్ళు, ఇంకా వీళ్ళు చాలామంది, కొంతమంది మంచి ఎనర్జెటిక్ ఫుడ్ తినడం వల్ల ఏమైందంటే గ్లో అనేది వస్తుంది. వాళ్ళంత ప్రిఫరెన్స్ దేనికి ఇస్తారు, వాళ్ళు ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టి తింటారు అని అంటే ఆ రకంగా ఎనర్జెటిక్గా ఉంటేనే వాళ్ళు చేసే పర్ఫార్మెన్స్ కానీ వాళ్ళది పనితనం కానీ బాగుంటుంది అనేది దాని అర్థం అంతే. మనమేమదరా నాయన అంటే ఇంటికాడ ఉన్న ఫుడ్ ఇడిచిపెట్టి ఎక్కడనో పోతున్నాం. ఒకడు అంటాడు ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటాడు, ఒకడు అంటాడు బిర్యానీ అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు, ఒకడు ఇంకోటి అంటాడు. ఏముంది అందులో? అసలైనది ఈడుంది. అసలైనది మానవునికి అవసరమైన ఖనిజాల గని గుడ్డు అనేది.
అది ఉండంగా నువ్వు వేరే దానికి సెలెక్ట్ చేసుకుంటున్నావు అంటే ఎందుకు సెలెక్ట్ చేసుకుంటున్నావో నాకు అర్థం కాలే. చలో రైట్. ఇప్పుడు మా కస్టమర్లు ఏమన్నారు, వన్ మోర్ థింగ్, భయ్యా మాకు అది తినడానికి ఇష్టం లేదు, కానీ ఏదో కావాలని మాత్రం తింటున్నాము, మీరు ఆల్టర్నేటివ్గా మాకు ఎగ్స్ ఇవ్వగలిగితే మేము ఖచ్చితంగా వాటిని వదిలేసి మీది తింటాము అని చెప్పి చాలామంది చెప్పడం వల్ల మనం ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాము. నేను మన రైతులకు కోరేది ఏమదంటే మన ప్రోడక్ట్ కూడా చాలా డిమాండ్ ఉంది. మా డిస్ట్రిబ్యూటర్లకు కూడా మన గుడ్డు ఎందుకు తినాలనే దానికి క్లారిటీ ఇవ్వడాలి, కనీసం ముఖ్యాంశాలన్నా చెప్పాలి మనము అనే దానికోసం ఈ విషయం చెప్పిన నేను. ఇంకా సమయం అందరికి వచ్చినప్పుడు పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 కింద కూడా చాలా విషయాలు ఎలాబరేట్ చేసుకుందాం. ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క తరీకాగా మాట్లాడుకుందాం. మంచి మంచి సబ్జెక్ట్ ఓరియంటెడ్గా వెళ్దాం. చాలా విషయాలు ఉన్నాయి మాట్లాడడానికి, వీడియో లేట్ అయిపోతుంది. ఒక్కొక్క పార్ట్గా ఒక్కొక్క పార్ట్గా పెట్టుకుందాం. ఇది ఓరియంటేషన్ క్లాస్ అనుకోండి. నెక్స్ట్ ఏది ఏది గురించి, ఏది ఏది గురించి విత్ సైంటిఫిక్ ఎవిడెన్స్తో సహా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం మనం. దానివల్ల అందరికి కూడా అర్థమవుతుంది ఎందుకు తినాలి, అది ఎందుకు ముట్టరాదు అనే కాన్సెప్ట్ని వివరంగా మాట్లాడుకుందాం. జెనెటికల్లీ మాడిఫైడ్ ఫుడ్, GM ఫుడ్కు న్యాచురల్ ఫుడ్కు తేడా మనం కలిపేస్తే సరిపోతుంది కథం. This is the point. కొంచెం వీడియో లెంత్ అయింది, పర్వాలేదు, కొంచెం అందరు నన్ను తిట్టుకోరాదు.